నిఖిల్ కావ్యలు కలిసినప్పుడు వాళ్ళు వచ్చేసి ఒక జనవరి ఫస్ట్కి స్కై జోన్ అని చెప్పి ఒక ప్లేస్కి వెళ్ళారనమాట. అది అసలు చూస్తుంటే చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. సో ఆ దానికి సంబంధించిన వీడియో పెడుతున్నా, చూసేయండి. వీళ్ళందరూ వచ్చేసి నిఖిల్ కావ్య ఫ్రెండ్స్ అనమాట. అప్పుడు జనవరి ఫస్ట్ అప్పుడు నిఖిల్ కావ్య ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళారనమాట ఆ స్కై జోన్కి. దానిలో వాళ్ళు ఆడిన ఆటలో అసలుకైతే ఇప్పుడు ఆ స్కై జోన్ అనేది ఎక్కడ ఉందంటే హైదరాబాద్లో ఉంది. అది వచ్చేసి మణికొండ అటు సైడ్ ఉందనమాట. కానీ చాలా బాగుంది అసలు ఆ స్కై జోను. అంటే పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ ఆడుకుంటే మంచి టైం పాస్ అనే అయితే మనకు అర్థమవుతుంది. చూడండి అసలు ఎట్లా ఉందో గేమ్స్, ఏమేం గేమ్స్ ఉన్నాయో చూపిస్తున్నారు. ఇక్కడ పిల్లలు జంపింగ్ చేస్తే చాలా ఇష్టపడతారు కదా, అది ఫస్ట్ చూపించారనమాట. అసలు పిల్లలు అటువైపు వెళ్ళి జంపింగ్ చేస్తుంటే ఇంకా బాగా హైట్కి నే జంప్ అవ్వటం అట్లా ఉంటుంది కదా ఒక గేమ్. అది ఎక్కడున్నా కూడా పిల్లలు దాన్ని ఎక్కాలని చెప్పి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. సో అదొకటి ఫస్ట్ చూపించారనమాట. ఎక్కువసేపు వీళ్ళు నలుగురు అంటే నలుగురు ఐదుగురు సంథింగ్ వచ్చారు. వాళ్ళందరూ దానిలోనే ఎక్కువసేపు ఆడారనమాట. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ కొంచెం అయితే కొంచెం పైకి ఎగరటం, ఇంకొంచెం అయితే బాగా ఫోర్స్ ఎగరటం, ఇవి పిల్లలకే కదా పెద్దవాళ్ళు కూడా నచ్చుతాయి కదా. సో ఫస్ట్ అది చూపించారనమాట. నెక్స్ట్ వచ్చేసి అట్లా జంపింగ్ చేస్తూనే బాల్స్ని క్యాష్ పట్టుకోవటం అట్లాంటివి అదంతా చూపించారు. దాని తర్వాత వచ్చేసి అక్కడ ఒక ప్లేస్ ఉందనమాట. దాన్ని ఇట్లా పట్టుకొని ఎక్కువసేపు ఎవరైతే ఎక్కువసేపు ఉండగలుగుతారో వాళ్ళు విన్నర్ అనమాట. యాక్చువల్గా చూస్తున్నారు కదా, పైనకి వెళ్ళడానికి ట్రై చేస్తారు కానీ పైకి వెళ్ళలేరు, జారి మళ్ళీ కిందకే పడిపోతుంటారు. ఎవ్వరు కూడా, కావ్య కూడా ట్రై చేసింది చూడండి, ఇక్కడ కావ్య కూడా కనిపిస్తుంది. కావ్య అయితే అసలు కొంచెం కూడా పైకి ఎక్కలేక అట్లా వెళ్ళిపోయి జస్ట్ పడిపోయింది, చూసారు కదా. ఇట్లా చేస్తున్నప్పుడు నిఖిల్ కావ్య ఇద్దరు వచ్చేసి కాంపిటీషన్ లాగా పెట్టుకుంటారు అనమాట, పందెం పెట్టుకుంటారు ఒకటి. ఎవరైతే ఎక్కువసేపు ఉంటారో వాళ్ళు విన్ అని చెప్పి ఈ కాంపిటీషన్ వచ్చేసి నిఖిల్ విన్ అయ్యాడు అనమాట. నిఖిల్ విన్ అయితే యాజ్ యూజువల్ కావ్య, కావ్యనే కదా ఏ అమ్మాయి ఒప్పుకోదు కదా, అంటది నీవు నువ్వు గెలవటం కోసమని నేను ఓడిపోయానని చెప్పి అంటదనమాట. చూడండి ఎక్కువసేపు, కానీ కావ్య కూడా చాలా ట్రై చేసింది, ఎక్కువసేపే ఉంది. అంటే ఇంతకుముందు చూస్తుంటే వెంటనే అసలు టచ్ చేయకుండా పడిపోయింది కదా, ఇక్కడ కొంచెం నిఖిల్తో పోలి పోలిస్తే తక్కువసేపు ఉంది కానీ నిఖిల్ ఎక్కువసేపు ఉన్నాడు. కావ్యని వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ అడుగుతుంది అనమాట, అంటే మీరేమనుకుంటున్నారు ఇప్పుడు ఎక్కువ కొంచెం ఎక్కువసేపు ఉన్నారు అనుకుంటున్నారా అని చెప్పి అడుగుతుంది. అడిగితే అంటే నేను యాక్చువల్గా చాలా ట్రై చేశాను కానీ పాపం నిఖిల్ ఎందుకు ఓడిపోవడం అని చెప్పి నిఖిల్ గెలిపించడానికి నేను ఓడిపోయాను అని చెప్పి అంటారు.
నిఖిల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ అడుగుతాడనమాట, గెలిచినందుకు నీ ఎక్స్ప్రెషన్ అసలు నీ ఏమనుకుంటున్నావు కొంచెం ఎక్స్ప్రెస్ చేస్తావని అడిగితే ఏడుస్తూ, అసలు నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే అందరూ అన్ ఎంతమంది నేను గెలవాలని కోరుకున్నారో వాళ్ళందరికీ చాలా thanks అని చెప్పి కొంచెం
యాక్టింగ్లా కొంచెం అలా చేశాడు. అది అయిపోయిన తర్వాత ఇంకా బాస్కెట్ బాల్ ఉంటుంది కదా, అట్లా బాస్కెట్ బాల్ వచ్చేసి ఆడారనమాట. ఇక్కడ ఆ బాస్కెట్లోకి వేయటం బాలు, అట్లా బాస్కెట్ బాలు, వాలీబాలు.